హలో ఒంగోలియన్స్, నేను మన ఒంగోలులోని అంకమ్మ సెంటర్కి అయితే వచ్చేసానండి. ఎందుకు అనుకుంటున్నారా? శ్రీ కృష్ణ గణేషన్ అసోసియేషన్ వారు ఒక గణపయ్యనైతే ప్రతిష్ఠించారండి. స్వామివారిని దర్శించుకోవడానికి నేను వచ్చేసాను. అలానే ఐరా ఛానల్ ప్రేక్షకులందరూ కూడా వచ్చేసారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న భక్తులు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారండి. అయితే మన ప్రేక్షకులందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటి అనుకుంటున్నారా? స్వామివారి దర్శనానికి ఇంకా కొంత టైం పడుతుందండి. తప్పదండి, వెయిట్ చేయాల్సిందే. సౌరాష్ట్ర సుందరం సోమనాథీశ్వరం శ్రీశైల మందిరం శ్రీమల్లికార్జునం ఉద్యనీపురహర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్రయంబకాధీశ్వరం నాగలింగేశ్వరం కేదారలింగేశ్వరం అగ్నిలింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం. ఇలా మన భారతదేశం మొత్తం మీద మన శివయ్య పన్నెండు జ్యోతిర్లింగాలుగా అవతరించి మనకి దర్శనమిస్తున్నారు కదండి. ఇంత చక్కని గణనాథుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించింది ఎవరు అని మనకి తెలుసుకోవాలని ఉంటుంది కదండి. మన అంకమ్మపాలెం సెంటర్లోని శ్రీకృష్ణ గణేషన్ అసోసియేషన్ వారండి. జడా వెంకటేష్, ద్వారకానంద్, జడా సృజన్, కృష్ణ కార్తిక్, విజయ్ కృష్ణ, సాయి కళ్యాణ్, అజయ్, జడా సురేంద్ర, రామకృష్ణ, ఈశ్వర్, సాయి చరణ్, అరుణ్, సాయి కృష్ణ, దినేష్ బాబు, రాఘవ, విజయ్. సారి స్వామివారిని వర్ణించుకుందామా? స్వామివారి వర్ణమైతే నీలి వర్ణంలో శివయ్యలానే ఉంది. అలానే తలపై నెలవంకతోటి ఒక చేత్తో అభయమిస్తూ మరో చేత్తో ఢమరుకాన్ని ధరించి రుద్రాక్షలు కపాలమాలలు ధరించి నాగాభరణాలని ఆభరణాలుగా ధరించి మనకి ఎంతో ఉన్నతంగా చాలా విశిష్టమైన రూపంతో దర్శనమిస్తున్నారు. అంతేకాదండి, ముక్కంటిలాగా మూడో నేత్రాన్ని కూడా ధరించి ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ తొండంపై పన్నెండు జ్యోతిర్లింగాలతో మనకి ఎంతో అందంగా దర్శనమిస్తున్నారు. మనం ఎంతో ధన్యులం కదండి.
ఓకే ఒంగోలియన్స్, చూశారు కదా, శ్రీ కృష్ణ గణేషన్ అసోసియేషన్ వారు ఇక్కడ అంకమ్మపాలెంలో ప్రతిష్ఠించిన విఘ్నేశ్వరుణ్ణి. మరి మన ఐరా ఛానల్ ప్రేక్షకులందరూ అలానే భక్తులందరి తరపు నుంచి ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఒక గణేషుణ్ణి మనమైతే దర్శించుకోవటం నిజంగా మనకి అదృష్టం. ఈరోజు మనకి నిజంగా కన్నుల పండుగ అండి. ఇలాంటి ఒక మంచి గణపయ్యని మనకి దర్శనం చేసుకునేలాగా అవకాశం ఇచ్చిన మన శ్రీ కృష్ణ గణేష్ అసోసియేషన్ వారికి మన ఐరా ఛానల్ ప్రేక్షకుల తరపున, భక్తుల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మన ఐరా ఛానల్లో హల్చల్ చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే triple eight five one nine seven triple సిక్స్కి మీ వివరాలను వాట్సప్ చేయండి.